Welcome to Popcorn Hot Debate. Popcorn Hot డిబేట్కి స్వాగతం. నేను నేను లక్ష్మణ్. ఈరోజు టాపిక్ వచ్చేసి సోషల్ మీడియాలో విద్యార్థులు పావులుగా వాడుతున్నారు. ఐదు పది రూపాయలకి ఆశపడి విద్యార్థులు ఈ సైతాన్ సైన్యం చేతిలో చిక్కుకొని వాళ్ళ భవిష్యత్తును అంగట్లో పెట్టుకుంటున్నారు. సిఐడి కేసులు అయితే తర్వాత తల్లిదండ్రులకు ఎవరు సమాధానం చెప్తారు? విద్యార్థులు ఈ సైతాన్ సైన్యం మాటలకు లోబడి లేకపోతే ప్రలోభాలకు గురై డబ్బు ఆశకి లోనైతే రేపు కటకటాలు లెక్క పెట్టాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఇదే అంశం పైన మనతో మాట్లాడటానికి రాజకీయ విశ్లేషకులు మధుసూదన్ రెడ్డి గారు మన స్టూడియో అందుబాటులో ఉన్నారు. వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. స్వాగతం అండి.
నమస్కారం లక్ష్మణ్.
మధుసూదన్ రెడ్డి గారు, చెప్పండి, సైతాన్ సైన్యం విద్యార్థులను టార్గెట్ చేసుకొని చేస్తున్న ఆగడాలపై తల్లిదండ్రులు ఇప్పుడు వరి అవుతున్నారు. నిన్న కర్నూలు వేదికగా రేంజ్ డిఐజీ గారు కూడా ఒక మాట అన్నారు. ఈ రాతలు చూస్తుంటే వీళ్ళు రాస్తున్న వాళ్ళు మనుషులేనా, ఈ పోస్టులు పెడుతున్న విద్యార్థుల పేర్లు బయటికి తీస్తే వాళ్ళ భవిష్యత్తు ఏంటో అని అంధకారం అవుతుంది, భవిష్యత్తు అంధకారం అవుతుందని చెప్పి ఆందోళన వ్యక్తం చేసిన పరిస్థితి కూడా మనం చూసాం. దీన్ని ఎలా చూడాలంటారు?
దీన్ని చూసేది ఏముంది కానీ ఒక సైకో ముఖ్యమంత్రి అయితే ఎలా ఉంటుందంటే ఇలాగే ఉంటుంది. దీంట్లో వాడిని ముఖ్యమంత్రిగా ఎన్నుకున్న ప్రజలది కూడా తప్పని నేను అంటాను. ఎందుకంటే ఈరోజు డిపార్ట్మెంట్లో నా ఫ్యామిలీ వాళ్ళే నలుగురు ఉన్నారు ఉన్నతమైన పొజిషన్లో. It's not only small range కాదు, డిఎస్పి పై స్థాయిలో ఉన్నారు. నాకున్న ఇన్పుట్ ప్రకారం చెప్తున్నా, it present గవర్నమెంట్లో చాలామంది విద్యార్థులు తల్లిదండ్రులు మేల్కొని, మీకు చేతులెత్తి దండం పెడుతున్నాను, కన్న బిడ్డలున్న ప్రతి తల్లిదండ్రులు నేను చెప్పే పచ్చి నిజాలు వినండి, మేల్కోండి, లేకపోతే మీ కర్మ అనుభవించండి. నేనేం చెప్తున్నానంటే లక్ష్మణ్, వీళ్ళు ఏం చేశారంటే ఒక్క సోషల్ మీడియానే చూస్తున్నారు మీరు. సోషల్ మీడియా ఒక్కటే కాదు, బీటెక్ చదువుకుంటున్నటువంటి పిల్లల్ని, డిగ్రీ చదువుకుంటున్నటువంటి పిల్లల్ని కోటి ఆశలతో తల్లిదండ్రులు విశ్వవిద్యాలయాలకు పంపిస్తే వాళ్ళకి డబ్బు ఆశ చూపించి రవాణాకు ఉపయోగించుకున్నారు. గంజాయి రవాణాకి, సోషల్ మీడియాలో పోస్టుల రవాణాకి, డ్రగ్స్ రవాణాకి వాడుకోరు. ఇప్పుడు కళ్ళు బైర్లు గమ్మే రిపోర్ట్లు బయటకు వస్తుంది. పోలీస్ డిపార్ట్మెంటు, నేటి ముఖ్యమంత్రి వాటిని ఎందుకు తొక్కి పెడుతున్నారంటే పిల్లల భవిష్యత్తు అంధకారం అయిపోతుంది. ఏమాత్రం ఈ డ్రగ్స్ కేసులో, ఈ సోషల్ మీడియాలో కేసుల్లో ఇరుక్కుంటే టెక్నికల్ గ్రాడ్యుయేట్స్ బీటెక్ అయిపోయిన తర్వాత ఉన్నత చదువులకు విదేశాలకు వెళ్ళాలంటే పాస్పోర్ట్ రాదు, అక్కడ అయిపోద్ది. అందుకని ఒక సైకో రాజ్య పాలకుడైతే ఎలా ఉంటాడో ఇది తాత్కారం. కాబట్టి నేనంటుండేది ఏంటంటే ప్రతి తల్లిదండ్రులు మీ పిల్లలు, ఆడపిల్లలున్నా మగపిల్లలున్నా మీరు మొబైల్ తీసుకోండి, వాళ్ళ అకౌంట్లోకి డబ్బులు ఎక్కడి నుంచి వచ్చినాయి అంటే ఇస్తే డబ్బులు ఎవరు ఇవ్వాలా? చదువుకునే విద్యార్థికి డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయి? తల్లిదండ్రులు ఇవ్వాలా? లేదు అంటే ఎక్కడ ఏ ఉద్యోగం చేస్తున్న పార్ట్ టైం జాబు అంటే తల్లిదండ్రులు పర్యవేక్షణ లోపం కూడా ప్రధాన కారణం. అదేవిధంగా విశ్వవిద్యాలయాల్లో మా కాలంలో మందలిచ్చేవాళ్ళు, లైబ్రరీకి పోకపోతే మందలిచ్చేవాళ్ళు లెక్చరర్స్, మేము భయపడేవాళ్ళు. అంటే లెక్చరర్స్ కూడా ఎందుకులే మనకి వెళ్తోటే మనం పా మన లెసన్ మనం చెప్పి వెళ్ళిపోతే లక్ గురుదేవుళ్ళు జ్ఞానజ్యోతులు వెలిగించేటటువంటి గురువులకు కూడా బాధ్యత ఉంది. యూనివర్సిటీలో ఉన్న ప్రొఫెసర్స్కి, యూనివర్సిటీలో ఉన్నటువంటి గురువులకు కూడా బాధ్యత ఉంది. ఇప్పుడు పోలీసులకి బాధ్యత అని నేను అడుగుతున్నా. తల్లిదండ్రులకు బాధ్యత లేదా? మీ పిల్లలు ఏం చేస్తున్నారు, ఎక్కడ చదువుకుంటున్నారు, మొబైల్లో ఏం చూస్తున్నారు, ల్యాప్టాప్ల్లో ఏం చూస్తున్నారు అని తెలుసుకోవాల్సిన బాధ్యత తల్లిదండ్రులకు ఉందా లేదా? నేననేది వీళ్ళు ఇచ్చేటటువంటి ఐదు రూపాయలు, పది రూపాయలు, యాభై రూపాయలు, వంద రూపాయలకి ఏ విధమైనటువంటి ఆ విధమైన పోస్టులు గ్రూపులు చేసి దాదాపు యాభై వేల మంది ఉన్నారు అంటే వీళ్ళే కాదు, మీరు పైకి చూపించేటటువంటి ఇరవై ముప్పై మందే కాదు, ఈ కేసుల్లో చైన్ లోడుకుంటా పోతా ఉంటే చాలా పెద్ద చైన్ ఉంది. వాళ్ళ భవిష్యత్ అంతా అంధకారం చేసేటటువంటి అధికారం ఈ జగన్మోహన్ రెడ్డికి ఎవరికిచ్చాడు? వీడికి ఒక పొలిటికల్ పార్టీ ఉంటే విద్యార్థుల జీవితాలతో ఆడుకోవాల్సినటువంటి అవసరం వీడికేమొచ్చింది? అందువల్ల నేనంటుండేది పెద్దోళ్ళు ఊరికే చెప్పలా, భక్త మహర్షి గారు విద్యా పద్ధతిలో చెప్తారు మనకి. ఇటువంటి నీతి శతక పద్యాలని భక్త మహర్షి కానీ, సుమ శతకం కానీ, ఏమన శతకం కానీ, శేషప్ప కవి రాసినటువంటి నరసింహ శతకంలో కూడా అద్భుతంగా చెప్తాడు. విద్యానామ నరస్య రూపమధికం ప్రచ్ఛన్న గుప్తధనం విద్య వ్యసస్సు కరి భోగకరి విద్య గురుణాం గురురహ విద్యా బుద్ధజనో విదేశగమనే పరదేవత రాజ్యసాను పూజ్యతే నహిం ధనం పశువహ అంటారు. అందువల్ల దీన్నే భాస్కర శతకంలో కూడా చెప్తారు. చదువది ఎంత కలిగిన రసజ్ఞత ఇంచుక చాలకున్న చదువు నిరర్ధకంబు గుణసమ్ముతులెవ్వరు మెచ్చరెచ్చట నింపుదవడగ నుప్పు లేక రుచి పుట్టక నేర్చునటయ్యని భాస్కర. నువ్వు పిహెచ్డి చేస్తేనేంది, బీటెక్ చదివితేనేంది, ఏ పట్టాలు నీ దగ్గర ఉంటే ఏంటి? నిజాయితీగా క్రమశిక్షణ లేనటువంటి జీవితం. అందువల్ల ఏంటంటే పిల్లలు తప్పిపోవటానికి వాడెంత కారణమో, రాజ్యపాలకుడు ఎంత కారణమో, తల్లిదండ్రులు అంతే కారణమని నేను అంటుండా. అందువల్ల ఇప్పుడు పోలీసు వాళ్ళు వాళ్ళ జీవితాలు చిందరబందరం చేయకుండా సిఐడి కానీ ఇప్పుడున్నటువంటి కాలేజీ యాజమాన్యంతో మాట్లాడుకొని వాళ్ళ కార్డులు, ఐడి కార్డులు తీసుకొని దయచేసి పోలీస్ డిపార్ట్మెంట్ కూడా I will request చెప్తున్నా, ఒక రాజకీయ నాయకుడి కోసం వాడి రాజ్యాధికారం కోసం పిల్లల జీవితాలను చిమిదేసేటటువంటి అధికారము ఎవరికీ లేదు లక్ష్మణ్. కాబట్టి పోలీసులు కూడా మానవతా దృక్పథంతో విద్యార్థుల భావితర బిడ్డల భవిష్యత్తు దృష్టిలో పెట్టుకొని వాళ్ళ పేర్లు చేర్చుకుని ఈ సైకో ముఠాలని ఎవడైతే ఉన్నాడో పారండి, రాష్ట్రానికి పట్టిన దరిద్రం వదిలిపోద్ది. అంతే తప్ప ఈ పిల్లల్ని కేసుల్లో ఇరికించడం వల్ల వాళ్ళ జీవితాలు చిమిదేస్తాం. కాబట్టి వాళ్ళని కొంచెం ఇప్పుడు మనకు చాగంటి కోటేశ్వరరావు గారిని నియమించున్నారు, విలువలు అనేవి నేర్పించడానికి కొన్ని ప్రవచనాలు వినిపిస్తే వాళ్ళల్లో మార్పు వస్తుంది. మానవతా విలువలు అంటే ఏంది, సమాజం పట్ల బాధ్యత ఎలా ఎలాగ ఉండాలని చెప్పి ఆయన కాడ కూర్చోబెట్టి బెత్తాన్ని తీసుకొని ఒక రూమ్లో వేసి ఒక నెల రోజులు రామాయణం, మహాభారతం, శతక పద్యాలు వినిపిస్తే అప్పుడు వాళ్ళకి దాన్ని ఏమంటాం మనం, కౌన్సిలింగ్ అంటారు. చాగంటి కోటేశ్వరరావు కాడ ఒక నెల రోజులు కౌన్సిలింగ్ ఇప్పించాలి ఎదవలందరికీ. తల్లి అంటే ఏంది, తండ్రి అంటే ఏంది, రాజకీయం అంటే ఏంది, సొసైటీ అంటే తెలుస్తుంది. అంతకు తప్ప వాళ్ళ జీవితాల్లో ఆడుకోవద్దు. ఇది సామాజిక సమస్య దివేష్ గారు, లక్ష్మణ్ గారు బాగానండి. చాలా జాడ్యమైన, మీరు అందరూ అనుకుంటారు కానీ చాలా తక్కువైంది కదా సామాజిక సమస్య అంటే. నేను చాలామంది పిల్లల్ని చూస్తుంటే బెట్టింగ్లకి అలవాటు పడిపోయారు. ఇది క్రికెట్ బెట్టింగ్లు. ప్రతి ఇంజనీరింగ్ కాలేజీలో ఒక స్పెషల్ టీంని పెట్టి వాళ్ళ దగ్గర ఉన్న మొబైల్ కానీ ల్యాప్టాప్లు కానీ పెట్టుకొని పోలీస్ డిపార్ట్మెంటు ఇది ఒక సపరేట్గా ఒక ప్రణాళిక రాష్ట్ర డీజీపీ గారు చెయ్యాల. రిక్వెస్ట్ చెప్తున్నా, అన్ని డిగ్రీ కాలేజీలో చదువుతున్నటువంటి పిల్లల మొబైళ్ళు, ఏదైతే ఇంజనీరింగ్ కాలేజీలో చదువుతున్నటువంటి మొబైళ్ళు, రోజు ఒక పది మొబైళ్ళు మొత్తం వాళ్ళ డేటాకు పెట్టేసి డేటా లాగేస్తే ముందు వీళ్ళు ఏమేమి చూశారు ఏమి సార్, కొన్ని వందల కుటుంబాలు తల్లిదండ్రులు సమిధులైపోయి ఉన్నారు సార్. బెట్టింగ్ మాఫియాకి మూలాధారం ఊరు ఆ నెల్లూరులో ఉన్న అనిల్ కుమారు, వాడు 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 చిన్నబ్బ రూప్ కుమార్ యాదవ్, వాడిది ఏం పోయిందే? బెట్టింగ్ వేసి కాలేజీ పిల్లలు సార్ వందల లక్షలు కొట్టుకో కొట్టుకొని తల్లిదండ్రులు భూములు అమ్మి ఇయ్యాల్సి వస్తుంది sir. Betting, cricket betting mafia కూడా దీంట్లో ఇన్వాల్వ్ అయింది. గంజాయి ట్రావెల్ పెడరల్గా పిల్లల్ని వాడుకుంటే ఇది పెద్ద చాలా పెద్ద నెట్వర్క్. ఒక సపరేటు చంద్రబాబు నాయుడు గారు ఒక టీం పెట్టి ఆల్ ఇంజనీరింగ్ కాలేజ్, ఆల్ యూనివర్సిటీలో ఉన్న పిల్లలందరి మొబైళ్ళు ఈరోజు తీసుకొని ఏ ఏ యాప్లు డౌన్లోడ్ చేశారు, ఎక్కడి నుంచి ఎక్కడికి మనీ ట్రాన్స్ఫర్ అయింది, ఇదంతా చెక్ బై అవి చెక్ చేయకపోతే, తల్లిదండ్రులు మేల్కోకపోతే మీ బిడ్డల్ని ఎవరు కాపాడమ్మా? మీ పాదాలకు దండం, మీ మీ అబ్బాయి మొబైల్లో ఏమేమి యాప్లు ఉన్నాయి, ఏమేమి బెట్టింగ్లు ఉన్నాయి, ఎక్కడి నుంచి ఎక్కడికి మనీ ట్రాన్స్ఫర్ అయింది ఒకసారి చూసుకోమని కన్న తల్లిదండ్రులకు అందరికీ చేతులు ఎత్తి దండం పెడతారు. ఎందుకు సార్ సిబిఐ ఆఫీసర్ మీద కేసు పెట్టిండు కూడా? ఇప్పుడు రామ్ రామ్ సింగ్ కేసు వాళ్ళ చిన్న ఆయన హత్య కేసు విచారిస్తుంటే పులివెందులలో ఇదే బ్యాచ్, ఇప్పుడు ఈ సైకో బ్యాచ్ వాళ్ళే రామ్ సింగ్ మీద కేసు రిజిస్టర్ చేశారు. ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ మీద కేసు రిజిస్టర్ చేయొచ్చు అన్నటువంటి విజ్ఞానం ఉంది వాళ్ళ దగ్గర. మీకు వాళ్ళు చిన్న పరిజ్ఞానం కాదు. ఎందే ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ మీద కేసు రిజిస్టర్ చేయొచ్చు అన్నటువంటి పరిజ్ఞానం వాళ్ళు సంపాదించుకున్నారంటే ఇంకెవరినైనా బెదిరిస్తారు? సిబిఐ వాళ్ళని బెదిరించారు, ఈడీలు బెదిరించారు, భారత న్యాయమూర్తులు బెదిరించారు. ఎవరిని బెదిరిలో నాకు చెప్పమని చెప్పండి. అవన్నీ రెవెన్యూ రికవరీ కట్టుకున్న కలెక్షన్ చేయాలి సార్. ఏం ఒప్పుకోకూడదు ప్రభుత్వం. ఇప్పుడున్న కూటమి ప్రభుత్వం డిజిటల్ కార్పొరేషన్ ద్వారా ఎవడెవడు డబ్బులు తీసుకున్నారో పని చేయకుండా వాడు పార్టీ తరపున ఇచ్చుకోమను, ఇబ్బంది లేదు, అబ్జెక్షన్ లేదు. పార్టీ తరపున మూడు వందల అరవై ఎనిమిది కోట్లు కంపెనీలు బెదిరించి ఎలక్ట్రల్ బాండ్ రూపంలో తీసుకున్నారు. అయితే ప్రజల సొమ్ము ట్యాక్సుల రూపంలో కట్టిన నీ అయ్య ముల్లె అయ్యటానిక మొత్తం రెవెన్యూ రికవరీ యాక్ట్ పెట్టి బైబ్యాక్ తీయాల డబ్బంతా, ఎవడెవడు ఎంత తిన్నాడు. అందువల్ల నేను అంటుండేది ఒకటి డివిఎస్ గారు, సమాజం ప్రమాదంలో ఉన్నప్పుడు ప్రతి పౌరుడు స్పందించాలా. ఈ చీడ పురుగులు మొత్తం ఏరి పారేయాల. ఆరు కోట్ల ఆంధ్రుల కోసం ఈ చీడ పేడ పురుగులను ఏరేయకపోతే పొలానికి చెడబట్టింది, మందు కొడతామా లేదా?
అట్లాగే కొట్టకపోతే సమాజం బొష్టబట్టిపోద్ది. ఈ రాక్షస మనస్తత్వం ఉన్న సైకోయిజాన్ని మొత్తాన్ని ఏరిపారేయాలా, లేకపోతే చాలా కష్టం. ఓవర్ స్పీడ్ పోతే యాక్సిడెంట్ అయిపోయి చచ్చిపోతారు సార్. ఇప్పుడు ఒకటి ఉంటుంది లక్ష్మణ్, సార్ అన్నది వాల్యూడ్ పాయింట్. నేనేం చెప్తానంటే మన అవుటర్ రింగ్ రోడ్ ఉంది హైదరాబాద్లో, దాని మ్యాక్సిమం స్పీడు నూట ఇరవై కిలోమీటర్ల మించి పోకూడదు. అక్కడ మనకు అక్కడ ఆర్టీ ఆఫీసర్లు బోర్డులు పెడతారు, ఎనభై కిలోమీటర్లు, అరవై కిలోమీటర్లు, ఫార్టీ కిలోమీటర్ స్పీడ్ అని. ఓవర్ స్పీడ్ పోతే ఏమవుద్ది? యాక్సిడెంట్ అయిపోతావు. నువ్వు సస్తాను, నేను ఓవర్ స్పీడ్ పోతాను, పోయేవాడిని ఏం చేయాలా? ముందు నీతి సూక్తులు చెప్పాలా. అంటే సైకోయిజం. నీకు ఈ సినిమా చూసావు కదా ఈ మధ్య కేజీఎఫ్ అని ఒక మూవీ. ఇతనికి ఏంటంటే ఒక సైకోయిజం, ధన మదం, ధనం వ్యామోహం. పోతా పట్టకపోడు, జానెడు పొట్టకి అంత అన్నం చాలు, ఆరు అడుగులు మంచం చాలు, పోయేటప్పుడు కూడా ఆరు అడుగులు గొయ్యిలోని పెడతారు. ఈ ధనం. అందుకని నేను అదే చెప్పాను, శేషప్ప కవి గారు చెప్పినటువంటి వాడు ఆ ఒక్క శతక పద్యం పుస్తకం చదవమనండి. నరసింహ శతకంలో ఉంటుందన్నమాట. లక్షాధికారి అయినా లవణమన్నమే మింగు మెరుగు బంగారంబు మింగబోడు అన్నాడు. ఎన్ని వేల కోట్లున్నా నీ ఎంబడ వచ్చేదేముండదు. మేం చెప్తా, రాయలసీమలో ప్రతి ఒక్కరూ డివేష్ గారు చాలా గొప్ప వ్యక్తి, చేతులు ఎత్తి మొక్కాను. ఆయన మా ఉదయగిరి ప్రాంతం, ఆయన సీతారాంపురం కాశీనాయన రెడ్డి అంటారు ఆయన్ని. కాశీనాయన ఆశ్రమాలు ఉంటాయి. తల్లిదండ్రులు చూడకపోతే ఒరే నువ్వు పెట్టేది ఏందిరా, కాశీనాయన ఇంక పెడతలేరు మాకు అన్నం అంటాడు. వచ్చినోడికి కడుపు నిండా ఆకలి పెట్టండి అని చెప్పినటువంటి తత్వవేత్త. మీకు రాయలసీమలో ఎక్కడికి పోయినా కాశీనాయన ఆశ్రమాలు ఉంటాయి. ఎందుకుంటాయి? ఆకలితో ఉన్నోడికి అన్నం పెట్టమని చెప్పాడు. ఈడు ఊరికైనా పది మందికి అన్నం పెట్టిండా? ఈడు దోచుకొని దాచుకొని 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 చివరికి అది దొంగల పాలైపోద్ది, మూసేశారు. అందువల్ల నేనండి నీకు చివరికి దొంగల కిత్తుల్లో దొరలకు అవును. అందువల్ల నువ్వు సంపాదించుకొని సంపాదించుకొని ఏం చేసుకుంటావు? ఈ సైకో మెంటాలిటీ వాడిని అసలు బెయిల్ తప్పంట నేను. జడ్జీలు బెయిల్ ఇచ్చి దేశ సంపదను లూటీ చేసిన ఒక లఫూట్ గాడికి జడ్జీలు బెయిల్ ఇయటమే తప్పు. నలభై మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు ఉభయ తెలుగు రాష్ట్రాల డబ్బు దోచేసినోడికి బెయిల్ ఇయటమే భారత న్యాయ వ్యవస్థ చేసినటువంటి తీవ్రమైన నేరం, దేశానికి చేసిన నేరం. దేశ ఇప్పుడు సార్వభౌమాధికారం అంటారు, వాడు దేశ సార్వభౌమాధికారం మీద దాడి చేస్తున్నాడు, దేశ న్యాయ వ్యవస్థ మీద దాడి చేస్తున్నాడు. వాడిని ప్రశ్నించిన వాళ్ళు వందల మందిని చంపిండు. బెయిల్ ఎందుకు రద్దు చేయకూడదు అంటే ఒక దేశద్రోహికి, దేశ సంపదను లూటీ చేసినోడికి పదకొండు పదకొండు సిబిఐ కేసుల్లో తొమ్మిది ఈడీ కేసుల్లో ఉన్న ఒక ముద్దాయిని దేశం మీద వదిలింది భారత న్యాయ వ్యవస్థ అంటుండా. దీనికి సమాధానం చెప్పాల్సింది భారత న్యాయ వ్యవస్థ. ఇంతమంది బిడ్డలు అన్యాయం అయిపోవటానికి ఇంత ఈ ఐదేళ్ల పాలనలో వందల మందిని చంపిండు. వీటన్నిటిని పెట్టుకొని వాడు బెయిల్ రద్దు చేసి జైల్లో ఉండాల్సినోడు బయట తిప్పుతుంది భారత న్యాయ వ్యవస్థ. దీనికంతటికి జగన్మోహన్ రెడ్డి ఇలా తయారు కావటానికి టోటల్గా వైఫల్యం భారత న్యాయ వ్యవస్థదే. వాళ్ళు సరైన జడ్జిమెంట్ కానీ ఇచ్చుంటే తీహారు జైల్లో ఉండాల్సినోడు భూమి మీద సంచరిస్తున్నాడు. దీనికి నూటికి నూటొక్క పర్సెంట్ వీడి వల్ల ఆరు కోట్ల మంది ఆంధ్రులు సమిధులు అవటానికి, బిడ్డలు సమిధులు అవటానికి ఒకే ఒక్క వ్యవస్థ, అది భారత న్యాయ వ్యవస్థ అని నేను ఘంటాపదంగా చెప్పగలను. నువ్వు ఒకటే లక్ష్మణం, పురుగు పట్టినప్పుడు ఒక మందుకు సాగకపోతే ఇంకో మందు కొడతాం. ఏంది సైపర్మిత్రకు సాగకపోతే ఏం చేస్తాం మనం? ఇంకొక మందు తెచ్చి కొడతాం. పంట పురుగు చావనప్పుడు ఇంకొక మందు తెచ్చి కొడతాం. నువ్వు ఏం మందు కొడతావు మాకు అనవసరం. ఈ సైకో విధాన్ని కోకట వేలతో సహా పెకిలిచ్చేసి ఈ ఇసుక వృక్షాలని అసలు సీమాంధ్ర నేల మీదనే ఉండకూడదు వీళ్ళు.